హాయ్, అందరికీ నమస్కారం. దిగుమతి వ్యాపారస్తులకి, రైతు సోదరులకి అందరికి కూడా. ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదండి సంగతి. ఈ వారం టాపిక్ వచ్చేసి చాలామంది రైతు సోదరులు కూడా ఏమండి మార్కెట్ ధరలు అనేవి పెరుగుతాయా, ఏ రకాలకి పెరుగుతాయి, ఏ రకాలకి ఎట్లా ఉంటుంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటండి, మీ వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పేసి ఈ వారంలో చాలామంది రైతు సోదరులు కూడా అటు ప్రకాశం, పల్నాడు, కర్నూలు, కృష్ణా జిల్లా, భద్రాచలం వైపు రైతు సోదరులు కూడా అడుగుతున్నారండి, మార్కెట్ ఎలా ఉంటుంది, ఎప్పుడు పెరుగుతుందని. గత ఈ వారంలో కొన్ని రకాలకైతే మంచి డిమాండ్ ఉందండి. ఆ రకాలు కూడా 2-3 రకాలే. తేజ, రోమి 26, షార్కు ఈ రకాలకి మంచి డిమాండ్ ఉందంటున్నారు. మిగతా రకాలకి డిమాండ్ ఎప్పుడు వస్తుంది, అసలు ఎక్స్పోర్ట్ ఉందా లేదా, ఎక్స్పోర్ట్ ఉంటే కనుక ఏ రకాలకి మంచి డిమాండ్ వస్తుందని చెప్పేసి వీడియో ద్వారా తెలియజేయమని చెప్పి అంటున్నారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం, నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం కొంత రైతులకి తెలియజేయడం జరుగుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి రైతు సోదరులు, ఎప్పటి కూడా మార్కెట్ అనేది ఈరోజు ఇలా గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకు వచ్చేసరికి ఈరోజు ఇలా ఉంటుంది, రేపు అలా ఉంటుంది, వచ్చే వారం అలా, వచ్చే నెలలో ఇలా అనేది ఎవ్వరు కూడా ముందుగా చెప్పలేని అంశం అండి ఇది. మార్కెట్ అనేది ఆటోమేటిక్గా ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు ఏ రకాలకైతే ఉన్న మిర్చి రకాల్లో నాటు రకాలు కావచ్చు, సీడ్ రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, మిగతా రకాలు ఏ రకాలకైనా ఆర్డర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ అనేది మీకు జంప్ అవటం జరుగుతుంది. ఆ జంప్ అయినప్పుడు కూడా వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ మార్కెట్ డిమాండ్ ఉందండి, లేదా మార్కెట్ స్లో ఉంది, మార్కెట్ ఇట్లా ఉంది, ఎక్స్పోర్ట్ లేదు, ఎక్స్పోర్ట్ ఉండటం వల్ల ఇట్లా జరిగిందనేది కూడా మీకు వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. రైస్ అయితే ముందుగా ఇది గమనించండి. ముందుగా చెప్పటం అనేది మాత్రం అది ఎవ్వరు కూడా నాకున్న గత 30 సంవత్సరాల అనుభవంలో ఎవరు కూడా ముందుగా ఊహించనేది చెప్పలేరండి. ప్రస్తుతానికి మనం చూస్తున్నాం డైలీ రిపోర్టు మీకు చెప్పటం కూడా. కొద్దిగా తేజ మాత్రం సేల్స్ పరంగా డిమాండ్గా ఉంటుందండి. అది కూడా క్వాలిటీ ఉన్న మిర్చికి, డీలక్స్ రకాలకి తేజ కావచ్చు, రోమి 26 కావచ్చు, షారుఖ్ కావచ్చు, కొన్ని రకాలకి ఎందుకంటే అవి ఆటోమేటిక్గా ఆ ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, సరుకులు ఒక విధంగా చెప్పాలంటే మొదలై కూడా వారమేనండి యార్డు. మే నెల సెలవుల తర్వాత, ఎండాకాలం సెలవుల తర్వాత ఈ వారం రోజుల్లో కొంతమంది రైతు సోదరులు కావచ్చు, కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు కావచ్చు, ట్రైలు అంటే మన సరుకులు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు సరుకులు అమ్మకానికి పెడితే ఏ మార్కెట్ మన ధర పలుకుతుంది అనేది మెయిన్గా కొంతమంది చూస్తాని కోసం పెడుతున్నారు. ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరులకి తెలియంది ఏమి కాదు. కొంత వాతావరణం, వర్షాలు ప్రభావం మీద కూడా ఆధారపడైతే రైతులు సరుకులు పెడతాం జరుగుతుంది. సేల్స్ పరంగా కూడా మనకి అర్థమవుతుంది. కొంత ఈ వాతావరణం ప్రభావం కూడా మార్కెట్ మీద ఎంతో కొంత కొంచెం ప్రభావం అనేది చూపుతుంది. ఇది మాత్రం పక్కా రియల్ అండి. పోతే ఎక్స్పోర్ట్ ఎప్పుడు వస్తుందా అనేది చెప్పలేమండి. ఎక్స్పోర్ట్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ ధరలు అనేవి పెరగటం, అంటే ఇంత పెరిగిద్ది ఇట్లా ఉంటుందని చెప్పలేం, కానీ కొంత పెరగటం జరుగుతుంది. కొన్ని స్టాకులు పెట్టుకున్న వ్యాపారస్తులు కూడా కొంత అడగటం జరుగుతుందండి, అంటే కామెంట్ రూపంలో కూడా. ఏదేమైనా రేపు మంగళవారం నుంచి సోమవారం ఎట్లా బక్రీద్ పండగ సందర్భంగా సెలవు కాబట్టి వచ్చేవారం నుంచి మనకి మార్కెట్ పొజిషను, సరుకులు పెట్టే విధానం, క్వాలిటీ మీద, ఎందుకంటే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ వచ్చేసరికి కొంత ఏ మిర్చి రకానికైనా క్వాలిటీ వారీగా మీడియమా, బెస్ట్లా, డీలక్స్లా దాని మీద ఆధారపడి వ్యాపార లావాదేవీలు జరుగుతూ ఉంటాయన్న సంగతి తెలిసింది. కాకపోతే మీకు కొన్ని రకాలు కూడా రైతులకి అవగాహన తీసుకురావాలి అని తెలియడం కోసం ఈ రకానికి ఇదండి క్వాలిటీ ఇలా జరుగుతుందని మీకు చెప్పడం కూడా జరుగుతుందండి రైతులు. అందుకనే రైతులకు కూడా నేను మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చినప్పుడు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి అనేది కూడా చెప్పడం, ఎందుకంటే కేవలం మార్కెట్ అనేది ఎప్పుడు ఒకే విధంగా ఉండదు, ఒకలాగా ఉండదు, ఒకే విధంగా ఉండదు, ఒకలాగా ఉండదు. ఉదయం పూట అమ్మకాలకి, మధ్యాహ్నం మచ్చుల టయానికి ఒక్కోసారి మార్కెట్ కూడా జంప్ అవుతుంటుంది. అంటే పెద్దగా జంప్ అవ్వదు, 200-300 ఆ క్వాలిటీని బట్టి. ఒక్కోసారి అక్కడ ఆర్డర్స్ని బట్టి ఎక్స్పోర్ట్ క్యాన్సిల్, ఎక్స్పోర్ట్ మీద ఆధారపడి కొంత ప్రభావం కూడా చూపుద్ది. అందుకని చెప్పేసి రైతులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ ఇస్తూనే ఉంటా. అందుకని కొన్ని రకాల వీడియోలు తీయటం, మీకు అవగాహన తీసుకురావడం కోసం, మళ్ళీ మార్కెట్ పొజిషన్ ఏమన్నా మార్పు చెందిందా అని చెప్పేసి ఏ రకానికి ఏ ధర హయ్యెస్ట్ జరిగిందనేది కూడా మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. తాలుగూడంగా వస్తే తాలు కూడా తేజ తాలు కూడా 11,000 దాకా డిమాండ్ ఉందండి. మంచి రంగు తాలు అయితే అటు ఆర్మూర్ తాలు, షార్కు తాలు, ఈ కూడా ఈ 334 తాలు, మిగతా సీడ్ తాలన్నీ కూడా 8,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఏదైనా ఈ గత వారంలో జరిగిన దానికి నేను చూసిన మార్కెట్ అయితే తేజాకి రోమి 26, షార్కు, ఆర్మూరు మంచి నెంబర్ 5 కొంచెం మార్కెట్ అయితే ఈ రకాలకి బాగుందండి. ముందు ముందు ఇంతే ఉంటుందా చెప్పలేము, ఆర్డర్స్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా. ఎందుకంటే ఇంకా పూర్తి స్థాయిలో సరుకులు పెడతల్లా, పూర్తి స్థాయిలో సరుకులు పెట్టి ఎక్స్పోర్ట్ వస్తే మార్కెట్ అనేది ఒక స్టడీగా అనేది మనకు అర్థమవుతుందండి. అప్పుడు దాకా మాత్రం మార్కెట్ ఇలా ఉంటుంది, ఇప్పుడు పెరిగిద్ది, తగ్గిద్ది, ఏముంటుందని చెప్పేసి చెప్పడం కష్టం. రైతు సోదరులు అయితే అర్థం చేసుకోండి. గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి ఏ రోజు మార్కెట్ ఆ రోజే, ఏ రోజుకి ఆ రోజు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. మీరు దాని ప్రకారం మార్కెట్ చూసుకొని మార్కెట్ పెరిగితే పెరిగిందని, తగ్గితే తగ్గుతుందని అని మీకు తెలియజేస్తుంటాను. దాన్ని బట్టి మీ ఉన్న సరుకుల్ని అమ్ముకోవాలా అనేది మీరు నిర్ణయం తీసుకోవటం చాలా మంచిది. ముందుగా చెప్పటం అనేది చాలా కష్టం అండి. రైతు సోదరులు అయితే అర్థం చేసుకోండి. ఎందుకంటే మార్కెట్ అనేది ఎవ్వరు కూడా ఊహించలేనిదండి, ఊహించరానిది, ఊహించలేము, ఊహించరానిది. ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేము. వచ్చినప్పుడు మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఛానల్ ఈ వీడియో మీద మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మంగళవారం మార్కెట్ ధరలతో ఎంత సరుకులు పెట్టారు, క్వాలిటీలు ఎలాగుండయి, మార్కెట్ ధరలు ఎలాగుండయి, మార్కెట్ పొజిషన్ ఉందని చెప్పేసి మంగళవారం ఉదయం మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.